సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే ఓటు చేయాలని అభ్యర్థిస్తున్నామండి మేము. వర్ధిల్లాలి cpm,
రండి రండి రండి, జెండాలు పైకెత్తండి, వెనకోళ్ళు కనపడరు.
వర్ధిల్లాలి ఇండియా వేదిక గెలిపించండి.
రండి రండి
ఇండియా
రండి, నలుగురు ఉంటే బాగుంటుంది కదా. మీరు రారే, ఇక్కడ ఒకటి అవసరం లేదా?
నక్షత్రం గుర్తుకే మన ఓటు ముద్ర. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓటు. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే మన ఓటు. పార్లమెంటు అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ కంకి కొడవలి గుర్తుకే మన ఓటు. పార్టీల అభ్యర్థులను గెలిపించండి. ఇండియా వేదిక అభ్యర్థులను గెలిపించండి. ఇండియా వేదిక అభ్యర్థులను వర్ధిల్లాలి.
మే పదమూడవ తేదీన దేశవ్యాప్తంగా పార్లమెంటుకు అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో నరేంద్ర మోడీని ఓడించాలనే ధ్యేయంతో దేశవ్యాప్తంగా ఇండియా కూటమి ఏర్పడింది. అందులో భాగంగానే మన మంగళగిరి నియోజకవర్గంలో సిపిఐ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు బలపరిచిన cpm పార్టీ అభ్యర్థి కామ్రేడ్ జొన్నా శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా గుంటూరు పార్లమెంటుకు సిపిఐ పార్టీ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. వీరి ఎన్నికల గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం, కంకి కొడవలి గుర్తు. వీరి రెండింటికి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి ఈరోజు మన రత్నాల చెరువులో ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. మనం గమనించాల్సినటువంటి అంశం, దేశ రాష్ట్ర రాజకీయాలు అలా ఉంచినే మన రత్నాల చెరువు వచ్చేటప్పటికి మన రత్నాల చెరువు పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి తొమ్మిదవ తేదీన నిర్మించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. లోకేష్ గారు ఐదు సంవత్సరాలు మంత్రిగా చేశారు. ఆ సందర్భాలన్నింటిలో కూడా cpm పార్టీ, సిపిఐ పార్టీ, వామపక్షాలు ఈ ఇళ్లకు పట్టాలు కావాలని అడిగితే పట్టాలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఎంఎస్ కోటేశ్వరరావు గారిని రత్నాల చెరువుకి కరెంటు కావాలని అడిగితే చెరువులో కరెంటు ఎట్లా ఇస్తారని చెప్పి ప్రశ్నించాడు మమ్మల్ని. తొంభై నాలుగులో cpm పార్టీ అభ్యర్థిగా నిమ్మగడ్డ రామ్మోహన్ రావు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇక్కడ వారి సొంత నిధులతో, అదేవిధంగా నిధులు చాలకపోతే సినీ నటి శారద పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు, వారి దగ్గర నిధులు తీసుకొచ్చి నిమ్మగడ్డ రామ్మోహన్ రావు నిధులతో రత్నాల చెరువుకి కరెంటు వేయడం అనేది జరిగింది. అదేవిధంగా రత్నాల చెరువు భారీ వర్షాలు వస్తే మునిగిపోయే పరిస్థితి ఉంది. ఆ సందర్భంలో నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు మొత్తం మంగళగిరి నుంచి చినకాకాని వరకు కూడా కాలువను పూడుకు తెప్పించేసి ఆ నీళ్లు రాకుండా చేసి చేసినటువంటి పరిస్థితి. సిపిఎం పార్టీ ఆందోళన ఫలితంగానే ఇక్కడ రోడ్లు రావడం అనేది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మా మంగళగిరి చేనేత కేంద్రం అని చెప్తున్నారు. ఈరోజు మురుగుడు లావణ్య నేను చేనేత ముద్దు బిడ్డని, నాకు ఓటు వేయండి అని చెప్పి వాళ్ళ మామగారు వాళ్ళ తల్లిగారు వచ్చి అడుగుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు ఆప్కో చైర్మన్ గాను సర్వశిక్ష అభియాన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మురుగుడు హనుమంతరావు పది సంవత్సరాల కాలంలో ఈ రత్నాల చెరువుకి కానీ మంగళగిరికి కానీ చేసింది ఏమైనా ఉందని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా చేనేతలకి వైఎస్ఆర్ నేత నేస్తం మగ్గాల షెడ్డు కార్మికులకి ఇవ్వకపోతే మగ్గాల షెడ్డు కార్మికులకు ఇవ్వాలని చెప్పి ఆందోళన చేస్తే ఇవ్వనటువంటి పరిస్థితి. మంగళగిరి పట్టణంలో ప్రాంతాల్లో రెండు వేల మగ్గాలుంటే మొత్తం మూడు వందల తొమ్మిది మంది మాత్రమే వైఎస్ఆర్ నేత నేస్తం అమలు జరుపుతూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పారు నిన్న ముఖాముఖిలో, షెడ్డు కార్మికులు వలస కార్మికులు ఇవాళ ఇక్కడ నేస్తారు, రేపు ఎక్కడుంటారో తెలియదు, కాబట్టి వాళ్ళకి నేను ఇవ్వను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, షెడ్డు కార్మికులు అంటే ఈ షెడ్ ఆ షెడ్ అని కాదు, ఎక్కడైనా పనిచేసేటువంటి వాళ్ళు సొంత ఇల్లు లేక ఇంట్లో మగ్గం పెట్టుకునే అవకాశాలు లేక వాళ్ళు షెడ్లో నేత నేస్తా ఉన్నారు. వాళ్ళకి ఇవ్వకపోవడం అనేది దుర్మార్గమైన చర్య. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని అమలు జరిపేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని ఓడించి సిపిఎం పార్టీ సిపిఐ పార్టీ అభ్యర్థులు గెలిపించాలి. సిపిఎం పార్టీ అభ్యర్థులు గెలిస్తే అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద మాట్లాడతారు, ఆ విధంగా ప్రజా సమస్యల పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజానీకం మొత్తం కూడా సుత్తి కొడవలి నక్షత్రం కంకి కొడవలి గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.